Hi friends, welcome to our channel crezy deva For you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా ఫెంగల్ తుఫాన్ గురించి తెలుసుకుంటాము. దాని యొక్క రూట్ ఎటువైపు, మన తీరాన్ని అంటే తమిళనాడు తీరాన్ని ఎప్పుడు తాకుతుంది, నవంబర్ ముప్పై తేదీ తాకుతుందా లేకపోతే డిసెంబర్ ఒకటో తేదీ తాకుతుందా, దాని వలన మనకు ఎంతవరకు ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఉన్నాయి, మనకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఎంతవరకు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి అనే సమాచారం పూర్తిగా తెలుసుకుంటాము. కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో కుంభవృష్టి వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రానికి ఎవరైనా జర్నీ చేయాలనుకున్న ప్రజలు, అదేవిధంగా శ్రీ తిరుపతి, నెల్లూరు ఆ పరిసర ప్రాంతంలో ఎవరైనా జర్నీ చేయాలనుకున్న వారైతే కాస్త ఈ డిసెంబర్ మూడో తేదీ వరకు ఆ ప్రాంత ప్రజలు మీ పనులకు బ్రేక్ ఇవ్వండి. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. ఇంకా ఆలస్యం చేయకుండా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, నవంబర్ ముప్పై తేదీ తాజా ఉపగ్రహ చిత్రం. ఇక్కడ గమనించినట్లయితే ఈ ఫెంగల్ తుఫాన్ అనేది తమిళనాడు తీరానికి వంద కిలోమీటర్ల దూరంలో చాలా స్లోగా మనకు తీరానికి దగ్గరకు వస్తుందన్నమాట. ఇది ఈ ఫెంగల్ తుఫాన్ అనేది విండ్ స్పీడ్ అంటే గాలి వేగం గంటకు తొంభై ఎనభై నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో దీని రొటేషన్ అయితే ఉంది. ఈ గాలి వేగం అనేది గంటకు తొంభై నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వేగం ఉంది అనుకుంటున్నాము. ఇది మనకు తీరానికి దగ్గర వచ్చే దగ్గరకు వచ్చే కొద్దీ బలహీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ తుఫాన్ యొక్క పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఇక్కడ గమనించినట్లయితే బంగాళాఖాతంలో ఒక బలమైన తుఫాన్గా అయితే ఈ ఫెంగల్ తుఫాను విస్తరించి ఉంది. ఇది వచ్చేసి తమిళనాడు తీరానికి ఒక వంద కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. మనం నిన్న ఏమనుకున్నాము, ఇది ఈరోజు అంటే నవంబర్ ముప్పై తేదీకి తీరాన్ని తాకే అవకాశాలు ఉంది అనుకున్నాము. అది వచ్చేసి మనకు బలమైన ఒక వాయుగుండంగా లేదా బలహీనపడిన ఒక తుఫాన్గా తీరాన్ని తాకే అవకాశాలు ఉంది అనేసి నిన్నటి వీడియోలో అనుకున్నాం. కానీ మనకు ఈరోజు వెదర్ మోడల్ ప్రకారము మనకు పూర్తి సమాచారం అంటే మనకు ఇదొక ఇంకా బలపడిన బల తీవ్రమైన తుఫానుగా వృద్ధి చెందింది. మనకు గంటకు వచ్చేసి ఎనభై నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల గాలి విండ్ స్పీడ్ అయితే మనకు ఇక్కడ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు చాలా మెల్లగా తీరం వైపుకు వస్తుంది. దీని కారణం చేత మనకు ఆ మేఘాలు అనేది ఇంకా కాస్త బలం పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు కొన్ని ప్రాంతాలలో అయితే ప్రస్తుతానికి ఇక్కడ తిరుపతి ఆ పరిసర ప్రాంతంలో వర్షాలు నమోదవుతున్నాయి, నెల్లూరు ఆ పరిసర ప్రాంతంలో, అదేవిధంగా ఒంగోలు అంటే చెల్లాచెదురుగా అక్కడ ఆకాశం మేఘావృతమై ఈ పరిసర ప్రాంతంలో అయితే మనకు వర్షాలు చూస్తున్నాము. ఇవి ఇంకాస్త ఈ రోజు రాత్రికి అంటే నవంబర్ ముప్పై తేదీకి ఇంకాస్త బల బల ఇంకాస్త ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మనకు డిసెంబర్ ఒకటో తేదీకి ఇంకా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే కూడా మనకు చాలా ఆస్కారం ఉంది.
ఇక్కడ గమనించినట్లయితే మనకు ఈ వంద కిలోమీటర్ల దూరంలో ఉంది అనుకున్నాం కదా, ఇది మెల్లగా చెన్నైకి చెన్నైకి దక్షిణ భాగంలో తీరాన్ని టచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. చెన్నైకి దక్షిణ భాగంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ప్రస్తుతం అయితే ఒక ఎనభై నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకా తీరానికి దగ్గరకు వచ్చేసరికి మనకు గాలుల వేగం అనేది కాస్త తగ్గుతుంది. అంటే మనకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగం అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మెల్లగా నైరుతి వైపుకు మూవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. తర్వాత ఇది వచ్చేసి అరేబియా మహాసముద్రంలో వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళేలోగా మనకు ఒక బలహీన తుఫానుగా ఏర్పడి మనకు ఒక బలమైన ఉపరితల ఆవర్తనంగా అరేబియా మహాసముద్రంలో ఉంటుంది. దాని కారణం చేత డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు ఆ తేదీలలో మనకు ఇక్కడున్న తేమగాలులను తను వైపుకు లాగుకోవడం వలన ఆ ఆ రోజుల్లో మనకు మోస్తారు వర్షాలు నమోదయ్యేకి ఆంధ్ర మరియు తెలంగాణలో అవకాశాలు ఉన్నాయి. మనకు ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే గాలి ఇక్కడ ఒకసారి గమనించండి, ఈ ఫెంగల్ తుఫాన్ అనేది గంటకు తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తుంది. దాని దాని సరౌండింగ్ ఏరియాలలో మనకు ఇది వచ్చేసి సివియర్ సైక్లాన్ స్ట్రోమ్గా నమోదైందనమాట ప్రస్తుతము. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, మనకు ఈరోజు మనకు మధ్యాహ్నం ఈరోజు సాయంత్రానికి ఐదున్నర ఆ సమయంకి మనకు ఇది తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతోనే ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్లకు మనకు ఎనభై ఐదుకు వస్తుంది. అదే డిసెంబర్ ఇంకా సాయంత్రంకి వచ్చేసి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఉంటుంది. అదేవిధంగా మనకు డిసెంబర్ రెండవ తేదీ యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు నమోదయ్యే అవకాశాలు అయితే ఉంది అనమాట. మనకు ఈ గాలులు అనేది ఈ విధంగా అంటే మనకు తూర్పు వైపు నుంచి పడమర వైపుకు వస్తుంది కనుక ఈ విధంగా ఈ ఈ రొటేషన్లో ఉంది. ఈ తేమ గాలులని ఈ కాస్త ఈ తుఫాన్ ఉంది కదా, ఈ తుఫాన్ అనేది ఇటువైపుకు మూవ్ అవుతుంది. దాని కారణం చేత ఈ ఈ తేమ గాలులని మన ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. ఈ బలమైన మేఘాలు ఉన్నాయి చూడండి, ఇవి మనకు ఇక్కడ భారీ నుండి అతి భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతాలు. ఈ మేఘాలు అనేవి ఇక్కడికి వచ్చేసరికి మనకు అతి భారీ వర్షాలు కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్షాలు అనేది ముఖ్యంగా నవంబర్ ముప్పై తేదీ నుంచి డిసెంబర్ ఒకటి, రెండు, మూడు ఆ తేదీల వరకు తిరుపతి, అదేవిధంగా నెల్లూరు ఈ పరిసర ప్రాంతంలో మోస్తారు నుండి కాకుండా భారీ నుండి అతి భారీ వర్షాలు, వీలైతే అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కనుక ఆ ప్రాంత ప్రజలు మీ ప్లాన్స్ ఏమున్నా కూడా కాస్త హోల్డ్ చేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ తమిళనాడు ఈ పరిసర ప్రాంతంలో కూడా విపరీతమైన వర్షాలు నమోదయ్యేకైతే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా మనకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు ఒకసారి చూద్దాము. ఇక్కడ శ్రీ సిటీ, తడ, శ్రీహరికోట, నాగులాపురము, నగరి, పుత్తూరు, రేణిగుంట, తిరుపతి, తిరుమల, రేణిగుంట, అదేవిధంగా వాకాడు, కోట, గూడూరు, సైదాపురము, అది అదేవిధంగా ఇక్కడ కృష్ణాపట్నము, నేలటూరు, గూడూరు, ఇందుకూరుపేట, నెల్లూరు, కనుపర్తిపాడు, వెంకటచలం, కొడవలూరు, జొన్నవాడ ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కనుక ఆ ప్రాంత ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు నవంబర్ ముప్పై తేదీ నుండి డిసెంబర్ ఒకటి ఆ తేదీలలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉన్నాయి. డిసెంబర్ రెండో తేదీ కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత మనకు డిసెంబర్ మూడో తేదీ కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు, అన్నమయ్య, రాయచోటి, ఇక్కడ సత్యసాయిలోని ఇక్కడ దక్షిణ భాగాల్లో ఆ పరిసర ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, కడప డిస్టిక్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్రాంతాలలో ఈ నాలుగు డిస్టిక్లలో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అనంతపురం, ప్రకాశం, బాపట్ల ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాలలో ఇక్కడ శ్రీకాకుళం కావచ్చు, అదేవిధంగా విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ, యానము, అమలాపురం, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఇక్కడ మచిలీపట్నం, గుంటూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ పల్నాడు, నరసరావుపేట, అమరావతి, ఎన్టీఆర్, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, పాడేరు, పార్వతీపురం మన్యము. అదేవిధంగా ఇక్కడ ఉత్తర తెలంగాణ, అదేవిధంగా దక్షిణ తెలంగాణ ఈ భాగాలలో నగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, మహబూబ్ నగరు, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, జన్గాను, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, ఇక్కడ హైదరాబాదు ఈ పరిసర ప్రాంతంలో మనకు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉంది. కర్నూలు, నంద్యాల ఈ పరిసర ప్రాంతంలో కర్నూలు, నంద్యాల, అదేవిధంగా జోగులాంబ గద్వాలు, వనపర్తి, నగర్ కర్నూలు, మహబూబ్ నగరు, వికారాబాద్ ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఆదిలాబాదు, నిర్మలు, నిజామాబాదు, కామ కరీంనగరు, మెదకు, సంగారెడ్డి, వికారాబాదు, పెద్దపల్లి, జగిత్యాల్, సిద్దిపేట్, జన్గాన్, యాదాద్రి భువనగిరి ఈ పరిసర ప్రాంతంలో మనకు ఆకాశం మేఘావృతమై ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి అనే సమాచారం అయితే తెలుసుకున్నాము. మనకు నిన్నటి వీడియోలో ఏమనుకున్నాము, డిసెంబర్ ముప్పై తేదీ ఈ తుఫాన్ అనేది తీరాన్ని తాకే అవకాశాలు ఉంది అనుకున్నాం. కానీ ఇది మెల్లగా రావడం వలన మనకు పలు ప్రాంతాల్లో వర్షాలు డిలే అయ్యాయి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డిసెంబర్ ఒకటో తేదీకి తీరాన్ని తాకే అవకాశం ఉంది. డిసెంబర్ ఒకటో తేదీ పదకొండు గంటల నుంచి మూడు గంటలు ఆ సమయంలో తీరాన్ని ఖచ్చితంగా తాకుతుంది. దాని కారణం చేత మనకు ఇంకా భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పైన చెప్పుకున్నాము ఎక్కడ వర్షాలు నమోదవుతుంది, ఎక్కడ తక్కువ వర్షపాతం ఉంటుంది, ఎక్కడ ఎక్కడ అతి భారీ వర్షాలు ఉన్నాయనే పూర్తి సమాచారం తెలుసుకున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రణాళికలు రూపొందించుకోండి.
ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము.